రాష్ట్రానికి సంబంధించి ఎన్డీఏ కూటమి తర్వాత ప్రస్తుతం అందరికీ కూడా నామినేట్ పదవులు ఇచ్చి ఆయా నియోజకవర్గాల్ని తెలుగుదేశం పార్టీతో పాటు కూటమిని బలోపేతం చేసి ఆలోచన చేస్తున్నారు. పోలవరం నియోజకవర్గం సంబంధించి పోలవరం మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉండేది. తెలుగుదేశం పార్టీ ఏదైనా సరే అక్కడ ప్రస్తుతం కష్టపడిన కార్యకర్తలకు పదవులు అనేది ఏదైతే అంశం ఉందో ఆ అంశంలో భాగంగా గిరిజన ఆర్థిక సంక్షేమ కార్పొరేషన్ సంబంధించి చైర్మన్ మనతో పాటు ఉన్నారు శ్రీనివాస్ గారికి ఇచ్చారు. పోలవరం నియోజకవర్గ tdp ఇన్ఛార్జిగా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కీలకమైన భూమిక పోషించారు. రానున్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఒక బృహత్తమైన ప్రణాళిక ప్రతి నియోజకవర్గంలో ఏదైతే ప్రతి మండలంలో కూడా నియోజకవర్గ కార్యకర్తల సమన్వయం పనిచేసి తెలుగుదేశం పార్టీ తిరుగులేని శక్తిగా తీసుకొచ్చారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు పొత్తుల సమీకరణంలో ఈ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించిన తర్వాత కీలకమైన పదవి ఇవ్వడంతో పాటు ఈ నియోజకవర్గానికి ఎంత బాధ్యత ఉందనేది చంద్రబాబు చెప్పకనే చెప్పారు. ఈ నేపథ్యంలో శ్రీనివాస్ గారితో పాటు పాటు మనం ఆయనకు సంబంధించి అసలు ఈ ప్రయాణం ఎలా జరిగింది, చంద్రబాబు ఎందుకు అంత నమ్మకం ఆయన పెట్టి పెట్టారు అనే అంశాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. శ్రీనివాస్ గారు నమస్తే. ఏం సార్ అసలు చంద్రబాబు గారు మిమ్మల్ని నమ్మి ఇంత పెద్ద బాధ్యత మీకు అప్పగించారు. మీరు ఎమ్మెల్యే అవ్వాలనుకున్నప్పుడు చేజారిపోయిన ఎమ్మెల్యే ఇప్పుడు క్యాబినెట్ హోదా కల్పించారు. ఎలా అనుకుంటున్నారు సార్ దీని గురించి?
మా నాయకుడు నా మీద నమ్మకం ఉంచారు. నేనైతే డెవలప్మెంట్ చేయగలను, మా గిరిజనుల్ని అందరినీ కూడా కలుపుకొని తీసుకెళ్ళి వాళ్ళ సంక్షేమం అభివృద్ధి ఏ రకంగా చేస్తున్నారు, ఇక్కడ కూడా మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని నమ్మకం ఉంది కాబట్టి నా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు, నా మీద నమ్మకం ఉంచి దాన్ని ఏమాత్రం కూడా నమ్మకం వమ్ము చేయకుండా నేను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తాను, అన్ని రకాల ఫలాలు అందిస్తాను మా గిరిజనులకి. మిగతా మిగతా వారందరినీ కూడా కలుపుకొని తీసుకెళ్తూ అందరినీ కూడా సంక్షేమ అభివృద్ధి రెండు కూడా.
అంటే యాక్చువల్ సార్ గిరిజనులు అంటే చాలా దూర ప్రాంతం చూస్తాం మనందరం కూడా, చాలా వెనకబడిన వర్గాలు చూస్తాం. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం లాంటి నియోజకవర్గానికి ఎందుకు అంటే ఇంత ప్రాధాన్యత చంద్రబాబు ఒక్కసారి ఎందుకు ప్రాధాన్యత కల్పించారు? అంటే దూర ప్రాంతాలు ఉన్న బాగా దూరంగా ఉన్న గిరిజనులు మనం ఎక్కువ గిరిజనులు కంటే, కానీ డెల్టా ప్రాంతంలో అంటే ఇక్కడ గిరిజనులకు ప్రాధాన్యత చాలా తక్కువ. కానీ మీకు అంత ప్రాధాన్యత ఎలాగొచ్చింది అసలు?
ఆయన చెప్పింది ఓ మాట చెప్పారండి, నువ్వు త్యాగం చేయమన్నారు, చేశాను. ఆయన చెప్పింది మన పార్టీ బతకాలి, మన పార్టీ మనం గెలవాలి, మన మన కూటమి గెలవాలి, మనం అభి మా మన కార్యకర్తలకి న్యాయం జరగాలి, ఈ ధర్మం దుర్మార్గుడి దుర్మార్గపు ప్రభుత్వాన్ని అంతమొందించాలి, జయంతోనే నువ్వు ఉండు, నువ్వు చేయి, నువ్వు ఖచ్చితంగా కావాలంటే నువ్వు త్యాగం చేయాలి తప్పదు. కొన్ని బాధ ఉంటుంది, కొంత బాధ ఉంటుంది, కానీ సరే చేయాలి. పోటీ చేస్తారు, వాళ్ళకి సహ సహకరించు, వాళ్ళు గెలుస్తారు, మన పార్టీ గెలుస్తుంది, మన పార్టీ అధికారంలో వస్తుంది అనేది ఆయన ఆయన చెప్పి
అంటే ఇటువంటి పదవిని ఎక్స్పెక్ట్ చేశారు అసలు మీరు?
ఇచ్చినా ఇవ్వకపోయినా నేనైతే మాత్రం ఆయన చెప్పింది నాకు నమ్మకం అనిపించింది. ఆయన చెప్పి మంచి చెప్తారు కాబట్టి ఆయన ప్రపంచ మేధావి, ప్రపంచాన్ని ముందుకు తీసుకెళ్లే మనిషి కూడా, అంతటి శక్తియుక్తులు ఉన్న మనిషి.
మీరు ఇంట్లో ఉన్న ఆయన్ని రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చి మిమ్మల్ని రాజకీయంలో తీసుకొచ్చి మీకు టికెట్ ఇచ్చారు. అప్పుడు మీరు ఓటమి పాలు చూశారు. రెండు వేల ఇరవై నాలుగులో గెలుపుకి చాలా దగ్గరగా వచ్చారు. మీరు అప్పటికి ఇప్పటికి చాలా మారింది రాజకీయ పరిణామం. అయినా అప్పుడు మీకు టికెట్ ఇవ్వలేదు, అప్పుడు బాధ అనిపించిందా?
బాధ సహజంగా ఉంటే ఉండొచ్చు, కానీ మంచి చేస్తున్నప్పుడు మంచి జరుగుతుంది అనుకున్నప్పుడు ఆయన నమ్మారు, నువ్వు చెయ్యి, నువ్వు సహకరించమన్నారు.
అలా కాదు సార్, మీరు అన్నది ఏంటంటే మీరు రాజకీయానికి ఏమీ కొత్త కాదు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎన్నికలు అత్యద్భుతమైన ఎన్నికలు చూశారు, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు దగ్గర చేశారు. ఈ నేపథ్యంలో మీ నియోజకవర్గంలో సమన్వయంతో పాటు గిరిజనులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు ఎలా సమన్వయం చేయబోతున్నారు?
గిరిజనుల్ని గిరిజనేతలను అందరినీ కూడా కలిపి తీసుకెళ్తాను, నాకు ఆ నమ్మకం ఉంది. ఆ రకంగా ఏ రకంగా వాళ్ళకి అభివృద్ధి చేయాలి, మీరందరూ కలిసిమెలిసి ఉండాలి, మనం మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి చెందాలి, మీరందరూ కలిసి ఉంటేనే మనకు బాగుపడతాం. కాబట్టి మీరందరూ కూడా నన్ను నమ్మండి, మీకు పనులు చేసి పెడతాను, మీకు ఏ రకమైన ఆపదలు ఉన్నా సరే నేను అడ్డుకుంటాను, మీకు వెన్నంటూ ఉంటాను, మీకు అన్ని రకాలుగా చేస్తాను. అంటే వెనుకబడి ఉన్న వారికి సహకారం, అదే రకంగా నేను ఏదో ఇబ్బందులు ఉన్న వారికి నేను సహకారం చేసి ఇది చేస్తే ఆటోమేటిక్గా అదే కోఆపరేషన్. కోఆపరేషన్ మెయిన్ అంటే గిరిజనుని గిరిజనేతలని ఇద్దరిని కూడా అన్నదమ్ములు కలిసి తీసుకుని ముందుకెళ్తాను.
మీకు రెండు వేల పద్నాలుగులో
అదే అదే మోటోలో నడిచాను, నడిపిస్తున్నాను, నాకు నమ్మకం ఉంది. ఎస్పెషల్లీ నా విషయంలో నేను తీసుకెళ్ళగానే నమ్మకం ఉంది.
మీకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు అధికారంలో వచ్చినప్పుడు గిరిజనులకు మంత్రి పదవి ఇవ్వలేదని పెద్ద ఎత్తున విమర్శలు చేసిన వైసీపీ. అటువంటి పరిస్థితుల్లో ఈ పోలవరం నుంచి మీరు ఇప్పుడు కేబినెట్ హోదా ఉన్న గిరిజనులుగా ఉన్నారు. గిరిజనుల కోసం అభివృద్ధి కోసం మీ చంద్రబాబు గారు కానీ మీ ప్రభుత్వం కానీ అసలు ఎటువంటి ప్రణాళిక చేయబోతుంది? మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి? రేపు పొద్దున్న మీ గిరిజనుల గిరిజన అభ్యున్నతి కోసం మీరు చేయబోయేది ఏంటి?
ఏ రకంగా చేస్తే గిరిజనులకి డెవలప్ అవుతారు, ఏ రకంగా ట్రైబల్ వెల్ఫేర్ చూడాలి, ఏ రకంగా చేస్తే అభివృద్ధి చెందుతారో, విద్య వైద్యం అన్ని రకాలుగా చేస్తే అందరూ కూడా అందరి డెవలప్మెంట్ ఉంటుంది. ఆ డెవలప్మెంట్ని ముందుకు తీసుకెళ్ళి చూపిస్తున్నాం.
సార్, రాష్ట్రంలో చాలా చిరకాలంగా కోరుకుంది గిరిజనులకు సంబంధించి గిరిజనుల సంస్కృతి సాంప్రదాయాలు కలపంటే ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ఉంది. అది అరకులు కూడా ఏర్పాటు చేస్తానని గతంలో పాలకులు చెప్పారు. కానీ అటువంటి దాన్ని మీ హయాంలో ఇప్పుడు ఆ దాన్ని ఇంకా డెవలప్ చేయడం కోసం, దాని కళాశాలను విస్తరించడం కోసం
విజయనగరం ఏర్పాటు చేశారు కదండి, విజయనగరం చేస్తాను. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇవ్వాలి, డెవలప్ అవుద్ది. ఇంకా చేస్తున్నారు, ఇప్పుడు అడ్మిషన్ కూడా జరిగిందండి ఈ సంవత్సరం. అదే రకంగా అన్ని రకాలుగా కూడా విద్య, వైద్యం అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందినప్పుడే ఈ గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. పూర్తిగా అయితే మాత్రం ఓన్లీ ఎడ్యుకేషన్, రెండోది వైద్యం, వై ఆ రెండు రెండు రంగాలు అభివృద్ధి చెందిన తర్వాత ఇది డెవలప్మెంట్.
సార్, గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే ఐటీడీఏ పరిధిలో ఉండాలి. చాలా గ్రామాలు మీ నియోజకవర్గంలో కూడా కొన్ని గ్రామాలు ఐటీడీఏ పరిధిలో లేని పరిస్థితి ఉంది. ఐటీడీఏ లేని ప్రాంతాల గిరిజనులకి మీరు చేసే మనగురి మేలేంటి? మీ వల్ల మీరు ఏం చేయబోతున్నారు
ఐటీడీఏ లేనప్పుడు అభివృద్ధి ఫలాలు అని చెప్తాం కదండి. వాళ్ళు ఉంటారు అంటే ఆఫీస్ పక్కనే ఉంటారు కదండి, ఆఫీస్కి దూరంగా ఉంటారు. ఆఫీస్కి దూరంగా యాభై కిలోమీటర్ల దూరం ఉంటారు, వంద కిలోమీటర్ల దూరంలో ఉంటారు. అయినప్పటికీ వాళ్ళకి అభివృద్ధి ఫలాలు అందిస్తాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఇబ్బంది పడకుండా వాళ్ళకి అన్ని రకాలుగా మౌలిక సదుపాయాలు అందిస్తాం. అన్ని రకాలుగా వ్యవసాయ పరంగా అన్ని అన్ని రకాల లోన్లు ఇచ్చి వ్యాపారం చేసుకోవడానికి అన్ని ఇచ్చి డెవలప్మెంట్ చేస్తాం.
సార్? చాలా మంది కార్పొరేషన్ చైర్మన్లు అంటే ఏసీ గదులకే పరిమితం అయిపోతారు. గతంలో మనం చాలా చూసాం.
ఏమక్కర్లే,
మీరు గిరిజనులకు ఇచ్చారు. గిరిజనులు మీరు అందుబాటులో ఉంటాక అసలు మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంటే ఎక్కడెక్కడ మీరు ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉంటారు, ఎలా ఉంటారు అన్నది మీరు ఏమైనా అనుకుంటున్నారా? అసలు గిరిజనుల దగ్గరికి వెళ్ళటానికి మీ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటి?
ఎప్పుడు ఏ నిమిషం కాల్ చేసినా సరే అప్పుడు వెళ్తాను, చొక్కా చెప్పి పని చేస్తాను, నేను ఇంకా రెడీ. కాబట్టి ఏ రకంగా కూడా ఏ ఇబ్బంది ఉంది, నా సమస్య ఉంది, చేయండి అంటే ఆ రకంగా చేయడానికి నాకు ఆ చేయి ముందుగానే వెళ్తుంది, సహకరించడానికి నాకు వెనకడిగాను.
మీకు మొట్టమొదటిసారి గిరిజనుల సంక్షేమ ఆర్థిక వెన్నుబాటు ఇచ్చే కార్పొరేషన్ ఇస్తున్నామని మీకు ఎవరు చెప్పారు? చెప్పిన తర్వాత మిమ్మల్ని అభినందించి అభినందించిన వ్యక్తి ఎవరు మొట్టమొదటిసారి?
మాకు మా నాయకుడు అభివృద్ధి చెంది చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఇచ్చారు, చెప్పారు. అలాగే అదే రకంగా లోకేష్ బాబు గారు చెప్పారు. అదే రకంగా మాకు మా ఎంపీ ఇక్కడ ఉండి నన్ను వెన్నంటి ఆయన ప్రోత్సహించి మా సీనన్న నన్ను నేను గెలవడానికి, ఎమ్మెల్యే గెలవడానికి, కూటమి అభ్యర్థి గెలవడానికి అతను త్యాగం చేసి పదవి ఇచ్చాడు, మమ్మల్ని గెలిపించాడు. అతని సీనన్న కూడా ఏదో చేయండి అని చెప్పి చెప్పి
మీ జిల్లా అధ్యక్షుడికి కూడా రాలేదు, మీకు పదవి వచ్చింది. ఏలూరు జిల్లా అధ్యక్షుడికి పదవి రాలేదు, మీకు వచ్చింది. వాళ్ళు త్యాగం చేశారు.
ఇంకా వాళ్ళు రేపు మాపు వాళ్ళకి వస్తాయి, ఇస్తారని అనుకుంటున్నాను.
అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మొదటి లిస్టులో ఉన్న వ్యక్తులు అత్యంత సన్నిహితులని అర్థం, అందులో మీరు ఉన్నారు. అసలు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పదవిని ఇంకా ప్రజలకు ఉపయోగించడం కోసం, మీ పార్టీ అభివృద్ధి కోసం, మీ పార్టీ అంటే గిరిజనులు అంటే పోలవరంలో చాలా వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయండి. ఏడు మండలాలకు పైగా ఉంది. రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గంలో ఇది ఒకటి. ఈ ప్రాంతంలో సమన్వయం చేస్తూ గిరిజన ప్రాంతాలు చాలా వెనుకబడి ఉంటుంది. విద్య, ఆరోగ్యం, వైద్యం చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి. వీటిలన్నీ అధిగమించడం కోసం ఏంటి అంటే మీరు ఎలాగా
నేను కష్టపడుతున్నాను నమ్మకం నాకుందండి. నా ఏరియా చిన్నదని నేను అనుకుంటున్నాను. ఏరియా చిన్న చిన్నదే, ఏడు మండలాలే తక్కువ అంటే నేను చేయగలను దమ్ము నాకుంది, చేస్తానని నమ్మకం నాకుంది. నాకు అవకాశం ఇచ్చి నేను చేస్తే చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చే భరోసా, ఆయన ఇచ్చిన ధైర్యం, ముందుకెళ్తాను, ముందుకు తీసుకెళ్తాను. అందరినీ కూడా ఏ రకంగా చేయాలి, ఫండ్స్ కావాలి, ఏ రకంగా డెవలప్ చేయాలి, వీళ్ళకి ఇది చేయాలి, ఫండ్స్ అయిపోతే కనుక మన సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు చేస్తే బాగుంటుంది సార్, వీళ్ళు చేస్తే బాగుంటుంది, వీళ్ళు ఇది చేస్తే బాగుంటుంది, వీళ్ళ డెవలప్మెంట్కి మీరు అంద అన్ని రకాలుగా చేయండి, కోఆపరేట్ చేయండి సార్ అని చెప్పి అంతే మొరపెట్టుకుంటాం, అంత చెప్పి మేము ఇప్పించుకుంటాం.
సార్, మీరు రాజకీయాల్లో వచ్చేప్పుడు ఏదో లక్ష్యంతో వచ్చి ఉంటారు రాజకీయాలకి, ప్రజలకు మేలు చేయాలనో లేకపోతే గిరిజనులకు మేలు చేయాలనో. ఇప్పుడు మీకు అనుకోకుండా ఉన్నతమైన పదవి వచ్చింది. మీ లక్ష్యాలు ఏంటి? ఆ లక్ష్యాలు నెరవేరు తీసుకు ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
నేను శాసనసభ్యుడిగా రా అవ్వాలనుకున్నాను, ఈ పదవి ఇచ్చారు. దీనికి తగ్గట్టు దీని దీనికి ఈ పదవికి తగ్గ న్యాయం చేస్తాను. అన్ని రకాలుగా నా నేను కృషి చేసి డెవలప్మెంట్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా చేస్తానన్న నమ్మకం నాకుంది.
Okay, thank you sir. ఇది గొంతు లేని గిరిజనులకు గొంతునివ్వడంతో పాటు వారి విద్య వైద్యం కోసం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంతో పాటు ఎన్డీఏ కూటమి చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు వారికి అందే విధంగా, వారి ఇంటి ముంగిట ఉంచే విధంగా పూర్తిగా సాయశక్తులు పనిచేస్తారంటున్నారు. చంద్రబాబు ఏదైతే నమ్మకంతో తనకు పదవిని ఇచ్చారో ఆ పదవిని పూర్తిగా పరిపూర్ణం చేసే విధంగా గిరిజనుల కోసం అన్ని విధాలుగా కృషి చేస్తారన్నారు. దీంతో పాటుగా గిరిజన యూనివర్సిటీని శాఖ శాఖ లోపలగా తీసుకొచ్చి ప్రతి గిరిజన నియోజకవర్గంలోనూ దానికి సంబంధించిన కళాశాల ఏర్పాటు చేసే విధంగా కేంద్రంతో సంయుక్తంగా పనిచేసే విధంగా ఆలోచన చేస్తామని గిరిజన ఆర్థిక కార్పొరేషన్ చైర్మన్ శ్రీనివాస్ మనతో చెప్తున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో పరిస్థితి.